హాయ్ అండి, నేను ఒక స్టోర్కి అయితే వచ్చేసాను. ఇవేంటంటే చేపలండి. చేపలు అయితే చాలా ఫ్రెష్గా ఉన్నాయి ఇక్కడ. చూసారా ఎంత ఎక్కువ ఉన్నాయో, చాలా బాగున్నాయి. ఇంత ముళ్ళు కూడా లేకుండా ఫ్రెష్గా చేసి వచ్చేసినాయండి. ఆ ప్యాకెట్స్లో ఉన్నాయి అన్నీ అవే. అన్ని పేర్లు నాకు తెలియదు కానీ కొన్ని పేర్లు అయితే తెలుసు నాకు. కొన్ని సాల్మన్ ఫిష్లు అవి ఉన్నాయండి. ఇవైతే చాలా బాగుంటాయి రుచి. మేము ఎప్పుడు వండుకోలేదు కానీ ఫ్రెండ్స్ చెప్తూ ఉంటారు. మేమైతే చాలా తక్కువ అండి ఫిష్ వండుకోవడము. ఇవైతే చూసారా ఎంత క్లీన్ అండ్గా ఉన్నాయో, ఏది కూడా ఇంత ముళ్ళు లేకుండా తీసారండి. అలాగే ఎంత శుభ్రంగా ఉన్నాయో చూసారా, చూడండి. చాలా అంటే చాలా బాగున్నాయి. ఆ పక్కన మనకి పచ్చి కూడా ఉన్నాయండి, మనం చేసుకుని వండుకునేలాగా. ఇవైతే వాళ్ళు చేసేసి ఇస్తున్నారు, మీకు చూపిస్తాను లాస్ట్లో. చూసారు కదా, ఇవైతే పచ్చి అండి. చాలా అంటే చాలా బాగున్నాయి చూడడానికి, ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. నాకు కూడా వండుకోవాలనిపిస్తుంది చూస్తుంటే. అంతేకాకుండా మీకు ఈ స్టోర్ పేరు కావాలంటే నాకు పిన్ చేయండి, పంపిస్తాను కామెంట్లో. చూసారు ఎంత ఫ్రెష్గా ఉన్నాయో, చాలా బాగున్నాయండి పచ్చి చేపలు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye bye.